అందరికీ నమస్కారం. చాలామందికి మంచి మంచి ప్రదేశాలకు, యాత్రలకు వెళ్లాలని ఉంటుంది. కాని బడ్జెట్ గురించి ఆలోచించగానే ఒక అడుగు వెనక్కేస్తాం. అయితే కలల యాత్రలను నిజం చేసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఇప్పుడు మన ముందుంది. సామాన్యులకు కూడా అందుబాటు ధరల్లో ప్రయాణాన్ని అందించే ఒక మంచి విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం.
అవును, గోవాలోని ఇసుక తిన్నెలపై నడవాలనో లేదా మహారాష్ట్రలోని పవిత్ర దేవాలయాలను దర్శించుకోవాలనో ఇలాంటి కోరికలు చాలామందికి ఉంటాయి. కానీ ఖర్చుల గురించి ఆలోచించగానే ఆ కల కాస్త దూరంగా జరిగిపోతుంది. కానీ ఇకపై ఆ చింత అవసరం లేదన్నమాట.
ఒక్కసారి ఈ నంబర్ చూడండి. కేవలం ₹3,500. ఏంటిదనుకుంటున్నారా? ఇదే గోవా టూరికయ్యే ఖర్చు. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదూ, కానీ ఇది అక్షరాలా నిజం.
ఆగండి ఆగండి, ఇంకొకటి కూడా ఉంది. ఇది కేవలం ₹3,000. మహారాష్ట్రలోని పుణ్యక్షేత్రాల యాత్రకు అయ్యే మొత్తం ఖర్చు. అసలు ఇంత తక్కువ ధరలకు నాణ్యమైన యాత్రలను ఎలా అందిస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ అద్భుతమైన ఆఫర్లను అందిస్తున్నది మరెవ్వరో కాదు, మనందరికీ బాగా తెలిసిన తెలంగాణ ప్రభుత్వ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, అదేనండి TGSRTC. కేవలం ప్రజారవాణాకే పరిమితం కాకుండా ఇప్పుడు టూరిజం రంగంలోకి కూడా అడుగుపెట్టి సామాన్యుల ప్రయాణకలను నిజం చేస్తోంది.
సరే, ఇప్పుడు మొదటి ప్యాకేజీ వివరాల్లోకి వెళ్దాం. ఇది మామూలు టూర్ కాదు, ఒక హైబ్రిడ్ అడ్వెంచర్ అనుకోవచ్చు. ఇందులో చరిత్ర, వినోదం, ఆధ్యాత్మికత అన్నీ కలిపి ఉంటాయి. అందుకే ఇది అన్ని వయసుల వారిని ఆకట్టుకుంటుంది.
ఈ టూర్ ప్లానింగ్ భలేగా ఉంటుంది. 4 రోజుల్లో ఏకంగా 3 రాష్ట్రాలను కవర్ చేస్తారు. మొదటి రోజు రాత్రి హైదరాబాద్లో ప్రయాణం మొదలుపెడితే రెండో రోజు ఉదయానికి చారిత్రాత్మక హంపీలో ఉంటారు. మూడో రోజు మొత్తం గోవాలో ఫన్ అండ్ ఎంజాయ్మెంట్. ఇక నాలుగో రోజు తిరిగొచ్చేటప్పుడు తుల్జాపూర్లోని అమ్మవారి దర్శనంతో యాత్రను ముగిస్తారన్నమాట.
ఈ ప్యాకేజీలో ఉన్న అసలు స్పెషాలిటీ ఏంటంటే గోవాకి వెళ్లే దారిలో హంపిని చూపించడం. ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఏలిన విజయనగర సామ్రాజ్య వైభవాన్ని అక్కడ చూడొచ్చు. విరూపాక్ష దేవాలయం, ఆ ఫేమస్ రాతిరథం లాంటి అద్భుత కట్టడాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. అంటే ఇది కేవలం విహారయాత్రలా కాకుండా మన చరిత్రను తెలుసుకునే ఒక గొప్ప అవకాశంగా కూడా మారుతుంది.
ఇక గోవా గురించి కొత్తగా చెప్పేదేముంది? ఈ టూర్లో ప్రధానంగా నార్త్ గోవాలోని కాలాంగుట్, బాగా వంటి ఫేమస్ బీచ్లను చూపిస్తారు. అంతేకాకుండా ఓల్డ్ గోవాలోని చారిత్రాత్మక చర్చులను కూడా సందర్శించవచ్చు. ఒక రోజంతా సముద్ర తీరంలో సరదాగా గడపాలనుకునే వారికి ఇది ఒక పర్ఫెక్ట్ చాయిస్.
గోవాలో అంత ఫన్ అయిన తర్వాత యాత్రకు ఒక పవిత్రమైన ముగింపిస్తుంది తుల్జాపూర్. ఇక్కడ కొలువైన భవానీమాతను దర్శించుకోవడం నిజంగా ఒక గొప్ప అనుభూతి. సరదాగా టూర్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు దైవదర్శనం కూడా చేసుకుని ఇంటికి రావడం అనేది మన కుటుంబాలకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది కదా.
ఓకే, ఇప్పుడు మనం రెండవ ప్యాకేజ్ గురించి తెలుసుకుందాం. ఇది కంప్లీట్గా ఒక భక్తి యాత్ర. ముఖ్యంగా పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలనుకునే వారికి, పెద్దవారికి ఇదొక వరం లాంటిది.
ఈ యాత్ర ఒక క్రమపద్ధతిలో సాగుతుంది. మొదట కర్ణాటకలోని గానుగాపూరులో దత్తాత్రేయస్వామి దర్శనం, ఆ తరువాత పండరిపూర్లోని విఠోబా, కొల్హాపూర్లోని మహాలక్ష్మి అమ్మవారి దర్శనం, చివరగా తుల్జాపూర్ భవానీమాత దర్శనంతో ఈ యాత్ర పరిపూర్ణమవుతుంది.
తక్కువ ఖర్చుతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమైన పుణ్యక్షేత్రాలన్నీ చూడాలనుకునేవారికి ఈ ప్యాకేజ్ చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మన ఇళ్లల్లో ఉండే వృద్ధులు సౌకర్యవంతంగా ప్రయాణించి దైవ దర్శనం చేసుకోవడానికి ఇది ఒక గొప్ప మార్గం.
సరే, ఇదంతా బాగుంది. కానీ అందరి మదిలోనూ మెదిలే ఒకే ఒక్క ప్రశ్న: ఇంత తక్కువ ధరలకు ఈ యాత్రలను అందించడం ఎలా సాధ్యం? ప్రైవేట్ ఆపరేటర్లు రెట్టింపు కన్నా ఎక్కువ వసూలు చేస్తుంటే TGSRTC మాత్రం ఇంత తక్కువకు ఎలా ఇవ్వగలుగుతోంది? దీని వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
దీని వెనుక ఉన్న కీలక సూత్రం మార్జినల్ కాస్ట్ ప్రైసింగ్. అంటే ఆర్టీసీ దగ్గర అప్పటికే బస్సులు, డ్రైవర్లు ఉంటారు. రెగ్యులర్ రూట్లలో డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు ఖాళీగా ఉండే బస్సులను ఇలాంటి టూర్లకు ఉపయోగిస్తారన్నమాట. దీనివల్ల వారికయ్యే అదనపు ఖర్చు కేవలం డీజిల్, టోల్ ఫీజులు లాంటివి మాత్రమే. అందుకే ఇంత తక్కువ ధర సాధ్యమవుతుంది.
అంతేకాదు, మనం నేరుగా ఆర్టీసీతో బుక్ చేసుకోవడం వల్ల మధ్యవర్తులకు కమిషన్ ఇవ్వాల్సిన పని ఉండదు. ఒకే బస్సులో 40 నుండి 50 మంది ప్రయాణించడం వల్ల ఒక్కొక్కరి ఖర్చు బాగా తగ్గుతుంది. ఈ టూర్లలో ఖరీదైన హోటళ్ల బదులు ప్రయాణం మరియు దర్శనంపైనే ప్రధానంగా దృష్టి పెడతారు. ఇవన్నీ కలిసి ధరను ఇంత అందుబాటులోకి తెచ్చాయి.
ఇప్పుడు ఈ పోలికను ఒక్కసారి చూడండి. ధరలో ఎంత తేడా ఉందో స్పష్టంగా కనిపిస్తోంది. పైగా ప్రభుత్వ సంస్థ కాబట్టి భద్రత, నమ్మకం కూడా ఎక్కువగా ఉంటాయి. టూర్ రద్దయ్యే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి తక్కువ బడ్జెట్లో ఎక్కువ ప్రదేశాలు చూడాలనుకునేవారికి ఇదే బెస్ట్ ఆప్షన్.
ఈ టూర్కి వెళ్లాలని నిర్ణయించుకున్న ప్రయాణికులు తమ ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చుకోవడానికి ఇక్కడ కొన్ని ముఖ్యమైన సూచనలున్నాయి. వీటిని పాటిస్తే యాత్ర మరింత ఆనందదాయకంగా ఉంటుంది.
ముందుగా బస్సు గురించి ఒక విషయం స్పష్టం చేసుకోవాలి. ఇక్కడ సూపర్ లగ్జరీ అంటే వోల్వో ఏసీ బస్సు అని అనుకోవద్దు. పుష్బ్యాక్ సీట్లు ఉండి ప్రయాణానికి సౌకర్యంగా ఉండే నాన్ ఏసీ బస్సులను ఈ టూర్లకు ఎక్కువగా వాడతారు. ఆ ధరను బట్టి చూస్తే ఇది చాలా సహేతుకమే.
కాబట్టి ప్రయాణానికి సిద్ధమయ్యేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. తక్కువ లగేజీ తీసుకెళ్లడం మంచిది. ఫోన్ ఛార్జింగ్ కోసం పవర్ బ్యాంక్ తప్పనిసరి. భోజనం ఖర్చులు ప్యాకేజీలో ఉండవు కాబట్టి దానికి తగిన బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి. ఆలయాలకు వెళ్లేటప్పుడు సంప్రదాయ దుస్తులు, అలాగే చిన్న చిన్న ఖర్చులకు కొంత నగదు దగ్గర ఉంచుకోవడం చాలా ముఖ్యం.
ఈ టూర్లకు సంబంధించిన తాజా సమాచారం, తేదీలు మరియు బుకింగ్ వివరాల కోసం ఆసక్తి ఉన్నవారు ఎల్లప్పుడూ అధికారిక TGSRTC వెబ్సైట్ను సందర్శించడం లేదా సమీపంలోని ఆర్టీసీ డిపోను సంప్రదించడం ఉత్తమం. అప్పుడే సరైన సమాచారం దొరుకుతుంది. చివరిగా ఒక ప్రశ్న. TSRTC చేపట్టిన ఈ చొరవ దేశవ్యాప్తంగా బడ్జెట్ ప్రయాణ స్వరూపాన్నే మార్చేస్తోందా? ప్రభుత్వ రంగ సంస్థలు ఇలాంటి సేవలను అందిస్తే ప్రయాణమనేది ప్రతి ఒక్కరి హక్కుగా మారుతుందా? దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.